Hi hello welcome back to my channel. So ఈ వీడియోలో ఏంటంటే, సో నేను లాస్ట్ అంటే లాస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ మా అమ్మ వాళ్ళ పెరట్ని అయితే చూపించాను కదా, ఏమేమి మొక్కలు నాటారు అనేసి. సో ఇప్పుడు మా అందులో ఏమేమి ఉన్నాయి అనేసి, అంటే ఏమేమి కూరగాయలు కాస్తున్నాయి అనేసి కంపల్ ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉన్నాయి అనేసి. సో మా అమ్మ వాళ్ళు ఇంకా ఆవులు అవేమి పాడు చేయకుండా సో సేఫ్టీగా అంతా ప్రికాషన్స్ తీసుకొని బాగా క్లీన్గా పెట్టుకున్నారనమాట. అండ్ ఇదైతే మందారం చెట్టు. సో చూస్తున్నారు కదా, సో ఇదైతే కొంచెం కనకాంబరం షేడ్లో ఉంటుంది మందారం పువ్వు కూడా. సో ఈ చెట్టు అయితే ఎలా పూస్తుందంటే పువ్వులు, సో అంత బాగా మొగ్గ వేసింది ఇదైతే. సో చాలా బాగా పూస్తుంది ఈ మధ్యకాలంలో అయితే ఈ చెట్టు. అండ్ దీనికి బాగా ఎరువులు పెడుతూ వేస్తారు మా అమ్మ వాళ్ళు. అండ్ వాటర్ కూడా చాలా బాగా పెడతారనమాట. సో చూడండి ఎంత బాగా మొగ్గ వేసిందంటే ఇది. అండ్ ఇది మా పెద్దమ్మ వాళ్ళు ఉన్నప్పటి నుంచి ఉంది, ఇది చాలా పాత చెట్టు. సో ఇది వాటర్ బాగా పెట్టి ఎరువులు వేయడం వల్ల ఇంకా బాగా పూస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చి ఏదో షో చెట్టు ఒకటి నాటారు ఏదో. అండ్ ఇవి వచ్చి ఇంకా టమాటా చెట్లు. మా అమ్మ వాళ్ళు ఈ టమాటా చెట్లు నాటినప్పటి నుంచి, అంటే కాసినప్పటి నుంచి అసలు కొనటమే లేదు బయట. సో బాగా కాస్తున్నాయి అన్నమాట కాయలు కూడా. సో చూడండి పచ్చి టమాటాలు అయితే ఎన్ని ఉన్నాయో. కొంచెం పండవగానే కోసుకొని కూరలు చేసుకుంటాము. అండ్ ఎప్పుడైనా పచ్చి టమాటాలు చట్నీ అవి కావాలనుకున్నప్పుడు అప్పటికప్పుడే కోసుకొని ఫ్రెష్గా చేసుకుంటారనమాట. అండ్ తర్వాత ఇది వచ్చి రోజా చెట్టు, నాటు రోజా చెట్టు, నాటు రోజా పూలు అంటారు కదా, సో అలాంటివి. ఇది కూడా చాలా బా చాలా రోజులు అంటే చాలా ఇయర్స్ నుంచి ఉంది. సో చూస్తున్నారు కదా, ఇలాంటి ఫ్లవర్స్ కాస్త స్మెల్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇలాంటి ఫ్లవర్స్ వస్తాయి ఆ చెట్లో. అండ్ తర్వాత ఇది ఆల్రెడీ ఒకటి చూపించాను కదా. సో ఇది వచ్చి కొంచెం నందివర్ధనం పువ్వుల్లా కాస్తున్నాయి, అలాంటిది ఏదో చెట్టు ఒకటి ఉంది. అండ్ ఇది వచ్చి బనానా చెట్టు. ఈ అంటే అరటిపండు చెట్టు వచ్చి ఇది కూరలకు వేసేది, ఫ్రైస్ చేసేది అలాంటి చెట్టు అనమాట ఇది. అది కూడా చాలా ఇయర్స్ నుంచి ఉంది. అండ్ ఇక్కడి నుంచి చూపించేటివన్నీ ఇప్పుడు కొత్తగా నాటినవి, ఫోర్ మంత్స్ ముందు నాటినవి అనమాట.
ఆడుకో.
అండ్ ఇవి చిక్కుడు చెట్టు. సో బాగా పైకి తీగ అయితే బాగా అల్లుకునేసింది. సో ఇప్పుడు అంటే చాలా రోజులకు ముందు బాగా చిక్కుడుకాయలు కాసేటివి. అండ్ ఇప్పుడు ఇప్పుడే తగ్గిపోతున్నాయి అనమాట. అందులో సమ్మర్ వల్ల బాగా ఎండిపోతున్నాయి మొక్కలైతే. సో ఒకప్పుడు అందరికీ మా అమ్మ కాయలు కాసేటివి చిక్కుడుకాయలు అందరికీ ఇచ్చేసింది. ఇప్పుడిప్పుడు అన్నీ చాలా తగ్గిపోయాయి అనమాట. అక్కడక్కడ కొన్ని కొన్ని కాయలు ఉన్నాయి. ఇంటి వరకు అయితే చిక్కుడుకాయలు సరిపోతాయి అనమాట, అలా కాస్తున్నాయి. సో ఇలాంటి చిక్కుడుకాయలు అనమాట ఇవి. అండ్ ఇవి వచ్చి వంకాయలు. వంకాయలు అయితే నాన్ స్టాప్ అనమాట. అలా కొయ్యగానే మళ్ళీ ఇంకొక రోజు కూరకైతే కంపల్సరీగా వచ్చేస్తాయి. సో అలా ఉన్నాయన్నమాట. అండ్ వంకాయలు కూడా రెండు రకాలు అలా ఉన్నాయి. ఒకటి వచ్చి ఇలా తెల్ల వంకాయలు అంటారు, దానిపైన చారలు చారలుగా ఉంటాయి, అలాంటివి ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చి ఇలాంటి ఈ కలర్లో ఉంటాయన్నమాట. సో అలాంటి వంకాయలు ఉన్నాయి. ఒకటి ఫ్రైకి అయితే చాలా బాగుంటాయి. అండ్ ఇంకొకటి నూనె వంకాయ కూర, గుత్తి వంకాయ కూరలకైతే చాలా బాగుంటాయి అన్నమాట. సో అవి వంకాయ చెట్లు అయితే చాలా ఉన్నాయి. అండ్ బెండకాయలు కూడా చాలా ఉన్నాయన్నమాట మొక్కలు. వంకాయలు, బెండకాయలు కంపల్సరీగా కాస్తూనే ఉంటాయి ఎప్పుడు చూసినా. సో చూస్తున్నారు కదా వంకాయ చెట్లు ఎన్ని ఉన్నాయో. సో ఆల్రెడీ కొన్ని కోసి వేరే వాళ్ళకి ఇచ్చేసింది. అండ్ ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. సో అవి చూపిస్తున్నాను. అండ్ వంకాయలో వంకాయలు అయితే అసలు కనిపించడం లేదు, దాక్కున్నాయన్నమాట. సో అన్ని ఆకులు కవర్ చేసేసాయి. సో అలా ఉన్నాయి. అండ్ ఈ చిక్కుడుకాయ చెట్లు అయితే మూడు ఉన్నాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క నాటారు. బాగా అల్లుకునేసింది అనమాట చిక్కుడుకాయలు అయితే. సో చూడండి. అండ్ ఈ చిక్కుడుకాయ చెట్టు అయితే బాగా పూతుంది. అండ్ కాయలు కూడా ఈ మొ ఈ చెట్లు అయితే బాగా కాస్తున్నాయి అన్నమాట. సో అందులో ఇది బాగా కిందికి ఉండడం వల్ల చాలా ఈజీగా కోసుకోవచ్చు ఆ చిక్కుడుకాయలు కూడా. అండ్ ఇవి వచ్చి కందికాయ కందికాయల చెట్లు. సో ఇవైతే అంత అసలు కందికాయలే కాయలు అంటే కాసాయి కానీ అంటే కూరకాయ అంత కాయలు అయితే లేవు. అంటే చాలా చిన్న చిన్న గింజలు ఏదో మా అమ్మ వాళ్ళకి అయ్యేడుగా అలా వచ్చాయన్నమాట. సో ఒక రెండు మూడు సార్లు కోసుకున్నారు అంతేనంట ఆ కందికాయలు అయితే. అండ్ వాళ్ళు వచ్చి ఒక ఫోర్ మంత్స్ అలా స్టార్ట్ చేశారు, ఫోర్ మంత్స్ ముందు ఇలా నాటడము. సో అప్పటి నుంచి నాటుతున్నారు కాబట్టి కొంచెం కొన్ని అయితే బాగా పండాయి, కొన్ని అయితే పండలేదు. సో చూస్తున్నారు కదా బ్లాక్గా కనిపిస్తుంది కదా, అదంతా ఎరువులు, ఫుల్ ఎరువులు వేస్తారు మా అమ్మ. అండ్ వాటర్ కూడా బాగా పడతారు, రోజు వాటర్ అయితే పడతారు. అండ్ ఎండాకాలం కాబట్టి బాగా ఎండిపోతాయి కాబట్టి బాగా వాటర్ పడతారు అనమాట. చూస్తున్నారు కదా వంకాయలు అయితే బాగా కాసాయి. అండ్ పచ్చిమిరపకాయలు అయితే మా అమ్మ అయితే పాదులు పాదులుగా తీసి ఒక కాలువలాగా వేసిందనమాట పచ్చిమిరపకాయల చెట్లు. ఆ లాస్ట్ వీడియోలో మీరు ఎవరైనా చూసింటే మాత్రం బాగా తెలిసి ఉంటుంది. అన్నీ చనిపోయాయి పచ్చిమిర్చి చెట్లు. అండ్ మునగాకు కూడా నాటింది ఒకటి, రెండు మునగాకు చెట్లు నాటింది. అండ్ పుదీనా అయితే ఒక బుట్టలో వేసి పెట్టింది. ఆ పుదీనా బుట్టలో వేయడం వల్ల కొంచెం కిందికి అలా అల్లుకుంటూ వచ్చేసింది అనమాట.
కొంతసేపు ఆగు.
సో పుదీనా అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో కొత్తిమీర కూడా నాటిందంట, బట్ కొత్తిమీర అయితే బతకలేదు అని చెప్తూ ఉంటుంది.
అండ్ ఇవైతే బెండకాయ చెట్లు, ఇవన్నీ ఒక పాదుల్లాగా నాటింది. అండ్ ఇది ఇంకో ఇంకొక మూడు చెట్లు అని చెప్పాను కదా, చిక్కుడుకాయ మొక్కలు నాటింది అని చెప్పాను కదా, ఇది ఒకటి ఒకటి రెండు మిద్దె పైకి అలా అల్లిచ్చాము, ఒకటి మాత్రం కిందికి పెట్టాము. అండ్ ఇవి బెండకాయలు, బెండకాయ మొక్కలు. సో ఎండకి అన్నీ ఎండిపోయాయి అనమాట. బట్ కాయలు మాత్రం కాస్తూ ఉంటాయి. ఇంటికి అయ్యేడుగా ఒక మా అమ్మ వాళ్ళ ఇద్దరికి అయ్యేడుగా కాస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చి కందికాయ చెట్లు. చెట్లు మాత్రం ఉన్నాయి కానీ కాయలు మాత్రం పెద్దగా ఉండవు. ఏదో వాళ్ళకి కూరకయ్యేడుగా మాత్రమే కాసాయంట కందికాయలు మాత్రం చాలా తక్కువ. బెండకాయలు అయితే పూత అయితే బాగా వేసింది. చెట్టుకు ఒకటి రెండు అయితే కంపల్సరీగా ఉంటాయి. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ కాయలు అయితే వచ్చేస్తాయి బెండకాయలు అయితే మాత్రం. కందికాయలు ఇలా ఎండిపోయాయి. అంటే అది చిన్న చిన్న గింజలు, కూరకైతే అంతగా బాగుండవన్నమాట. సో అవి ఎండిపోయిన తర్వాత కొన్ని పెద్ద పెద్ద గింజలు అలా ఎండిపోయిన గింజల్ని ఎప్పుడైనా మనం వాటర్లో వేసుకొని కూర చేసుకోవచ్చు, పులుసులాగా పెట్టుకోవచ్చు అనేసి అలానే పెట్టేసింది ఇంకా మా అమ్మ చెట్లను అన్నిటినీ. అండ్ ఇప్పుడు చూపిస్తుంది, ఇంతకుముందు మా అమ్మ అక్కడ పచ్చిమిర్చి చెట్లు నాటింది. సో కాలువలు కాలువలుగా చూపిస్తున్నారు కదా, ఒక లైన్స్ లైన్స్గా అక్కడ అంతా పచ్చిమిరపకాయలు అండ్ చిన్న ఎర్రగడ్డలు ఉంటాయి కదా, అవి నాటిందనమాట. బట్ అవన్నీ చనిపోయాయి. జట్ ఒక టమాటా చెట్లు అవి మాత్రమే ఉన్నాయి. అండ్ కొన్ని పూల మొక్కలు ఉన్నాయి, అవైతే కొంచెం ఇంకా చిన్నవిగానే ఉన్నాయి. అండ్ ఒక్క రెండు కాకరకాయ చెట్లు అయితే ఉన్నాయి. అవి ఎప్పుడైనా ఒకటి రెండు కాకరకాయలు కాస్తూనే ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పైప్ వేసేసి పట్టేస్తూ ఉంటారు వాటర్ అయితే. అండ్ కనకాంబరం చెట్లు అలా కొన్ని నాటారనమాట పూల మొక్కలు కూడా. ఒక నాలుగు నెలల నుంచి మొక్కలు నాటారు కాబట్టి అలా కొన్ని కొన్ని ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. అండ్ ఇది ఇసుక నేల కాబట్టి కొంచెం రావటం కొంచెం కష్టం. అదే ఎర్రమట్టి నేల అయితే బాగా మొ మొక్కలు అయితే బాగా వచ్చేటివి. సో వందలు ఇది చేమంతి మొక్కలు ఇవన్నీ ఒక నాలుగైదు రకాలు నాటింది చేమంతులు అయితే. అండ్ ఇవైతే ఇంకా పచ్చి టమాటాలు అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ పచ్చిమిర్చి చెట్లు ఏదో ఒక రెండు చెట్లలో అలా కాస్తాయి అంతేనమాట పచ్చిమిరపకాయలు. అండ్ ఇది వచ్చి ఇంకొక రకం మందారం పువ్వు అనమాట. ఇంతకుముందు మేము వేరే ఊర్లో ఉండేవాళ్ళము రెంట్కి. సో అక్కడ మా అమ్మ ఈ మందారంని నాటింది. సో అక్కడి నుంచి తెచ్చి మళ్ళీ ఇక్కడ నాటింది అనమాట ఆ మొక్కని. అండ్ ఇది వచ్చి ఇవన్నీ టమాటా చెట్లు. సో టమాటాలు అయితే బాగా కాస్తున్నాయి. అండ్ ఇది వచ్చి కాకడాల చెట్టు అనుకుంటున్నాను. సో ఆకులు చూడడానికి అలానే ఉంది. అండ్ రెండు మునగ చెట్లు కూడా నాటింది. అండ్ ఇవైతే మా అందరికీ తెలిసిందే కదా, బంతిపూలు. సో అది ఒకటి వేసింది అనమాట. సో బాగా కాస్తున్నాయి పూలు కూడా. మునగాకు అయితే చాలా బాగా ఉంది చూసేదానికైతే. ఇంకా కాయలైతే కాయలేదు, జస్ట్ చిన్న చిన్న ఇప్పుడిప్పుడే నాటింది కాబట్టి జస్ట్ ఇలా మా ఆకు మాత్రం బాగుంది. ఒకసారి మేము దాంతో బోండాలు కూడా చేసుకున్నాము ఆకుతో. సో అంత ఫ్రెష్గా ఉంటుందన్నమాట అప్పటికప్పుడే. అండ్ మా అమ్మ వాళ్ళు ఇంకా తినడానికి చెరుకులు కూడా నాటారనమాట. ఒకప్పుడు మాకు చెరుకు కావాలంటే మా చిన్నప్పుడు ఫుల్ ఎక్కడ చూసినా పంటలు అవే ఉండేటివి. సో ఇప్పుడైతే తక్కువ ఉన్నాయి కాబట్టి అలా తెచ్చి నాటుకున్నారనమాట. అండ్ ఈ మల్లెపూలు అయితే చాలా రే మొగ్గలు వస్తాయి, అంటే చాలా రేకులు వస్తాయన్నమాట. సో అలాంటి మల్లి చెట్టు అది. సో చాలా బాగా కాస్తుంది. అండ్ ఈ చెరుకు అయితే ఇంతకుముందు మా చిన్నప్పుడు అయితే ఎక్కడ చూసినా అవే ఉండేటివి. సో ఇప్పుడైతే అక్కడక్కడ ఇంటి దగ్గర నాటుకుంటున్నాం తినడానికి. అండ్ మా అమ్మ వాళ్ళు అలా ఆవులు రాకుండా మొక్కలు పాడు చేస్తాయేమో అనేసి ఇలా సేఫ్టీగా ఇలా వేసుకున్నారనమాట. ఇంకా ఇంటి వెనకాల చాలా ప్లేస్ ఉంది. మా అమ్మ వాళ్ళ ఇంటి వెనకాల, మా అన్న వాళ్ళ ఇంటి వెనకాల నాటుకోవచ్చు ఇంకా చాలా మొక్కలు. సో ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా నాటుతూ ఉన్నారనమాట. అండ్ ఈ మొక్కలకైతే టైం టు టైం ఎరువులు వేయడం, అండ్ టైం టు టైం రోజు వాటర్ పట్టడం. అండ్ ఇది సమ్మర్ కాబట్టి డైలీ వాటర్ పడుతూనే ఉంటారు. అండ్ అప్పుడప్పుడు ఎరువులు వేస్తూనే ఉంటారు. సో కాబట్టి కొన్ని అయితే చాలా బాగా కాస్తున్నాయి కూరగాయలు అయితే. అండ్ ఈ చెరుకులు చూస్తున్నారు కదా, చాలా గుబురుగా చాలా బాగా వచ్చాయన్నమాట. కొన్ని అయితే ఇంకా చెప్పాను కదా ఇసుక నేలలో కొన్ని సరిగ్గా పండవు అని చెప్తూ ఉంటారు కదా. సో కొన్ని అయితే అలా పండలేదన్నమాట. సో అదే కనుక ఎర్రమట్టి నేల అయితే మాత్రం చాలా బాగా వచ్చేటి మొక్కలన్నీ. ఒకసారి ఓవరాల్గా ఎలా ఉంది అంటే ఏమేమి మొక్కలు ఉన్నాయో ఒకసారి అంతా చూపిస్తాను. అంటే నేను ఇక్కడ వీడియో తీస్తుంటే మా అబ్బాయి నాతో పాటు తిరుగుతూ ఉన్నాడు, రా మమ్మీ ఆడుకుందాం అనేసి. సో నేనైతే ఈ వీడియో తీసింది కూడా మార్నింగ్ టైంలో తీసాను, అప్పటికే బాగా ఎండ వచ్చేసింది. సో సెవెన్ ఓ క్లాక్ అలా తీసాను అనమాట. సో అప్పటికే ఎండ స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి మొరం అంటారు కదా, సో అది నాటింది, అది కూడా రావలేదు సరిగ్గా. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. And thanks for watching this video. Bye. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం.
నేనైతే ఇప్పుడు ఇంకా కంది చెట్లు ఉన్నాయి కదా, ఆ కంది చెట్లలో ఎండిపోయిన కందికాయలు ఉంటే అన్నీ కోసేస్తున్నాను అనమాట. అందులో ఉన్న మంచి గింజలు తీసేసుకుందాము అనేసి. అండ్ ఈ పచ్చి కందికాయలు ఉన్నాయి కదా, సో అవైతే గింజలు అయితే ఇంకా రాలేదు. సో చాలా చిన్న చిన్న గింజలు అలా ఉన్నాయి, చాలా పిందెలు అన్నమాట. సో ఒకసారి మా అమ్మ వాళ్ళకైతే కూరలకి ఒక ఒకరోజు అలా చేసుకోవచ్చు, అలా ఉన్నాయన్నమాట.